హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజైతే మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేనండి, మినపప్పుతో చేసిన చిన్న చిన్న బోండాలండి. ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మనం చాలా వరకు అయితే మనం వడల్లాగా చేసుకుంటాం కదండి. ఇలా చిన్న చిన్నగా వేస్తే మనకు కొంచెం ఆయిల్ సేఫ్ అవుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి దానికి కావాల్సినవి ఏంటో చూద్దామండి. ఫస్ట్ అయితే మనం ముందుగానే మినపప్పును నానబెట్టుకోవాలండి. తర్వాత మనం మిక్సీ జార్లో మినపప్పు వాటర్ లేకుండా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం కొద్ది కొద్దిగా వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా వచ్చే వరకు మనం మిక్సీ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే పీ పిండి అనేది కొంచెం లూజ్ అయిపోతుంది, మనకి బోండా అనేది కరెక్ట్గా రాదు అండి. సో దానివల్ల మనం పిండి కొంచెం గట్టిగానే తీసుకోవాలి. ఈ విధంగా అందులో కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలండి సరిపడా. తర్వాత కొంచెం సోడా వేసుకోవాలండి. సోడా వేసుకుంటే ఏంది అంటే మనకి బోండా అనేది కొంచెం ఉబ్బుతుంది కాబట్టి మనం కొంచెం లైట్గా బోండా వేసుకోవాలి. తర్వాత మనం అయితే ఆయిల్ ఒక కడాయిలో ఆయిల్ తీసుకోవాలండి సరిపడా. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బోండాలుగా కొద్ది కొద్దిగా మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా మనం చిన్న చిన్నగా వేసుకోవాలండి ఆయిల్లో. పెద్దగా వేయకూడదు. పెద్దగా వేస్తే ఏంది అంటే లోపల కొంచెం పిండి పిండి అలాగే ఉంటుందండి. సో కొంచెం చిన్న చిన్న సైజులో వేసుకోండి, మనకి బోండా అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. లోపల కూడా ఎక్కువ పిండి అనేది ఉండదండి, మంచిగా కాలుతుంది. సో అందుకే ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోండి. మనం వాటిని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ మాడిపోకూడదు, మాడిపోయినా కొంచెం మినపప్పు స్మెల్ వస్తుందండి. కాబట్టి మనం కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం వాటిని ఫ్రై చేసుకోవాలండి. మనం బోండా వేసిన తర్వాత వెంటనే వాటిని కలబెట్టకూడదు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇలా మిక్సీ చేసుకొని ఇలా ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ మనం మిగిలిన పిండిని కూడా ఈ విధంగా చిన్న చిన్న బోండాలుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మన ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదండి. మనం ఎక్కువ వాటర్ పోయకూడదు. వాటర్ పోస్తే పిండిలో వాటర్ ఎక్కువ అయితే మాత్రం ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటుందండి. మనం వితౌట్ వాటర్ మిక్సీ పట్టుకున్నాం అనుకో మనకి ఆయిల్ ఎక్కువ తీసుకోదండి. దాంట్లో చట్నీ కూడా మనం పల్లీ చట్నీ చేసుకుందామండి. ఈ విధంగా కొన్ని పల్లీలను అయితే మనం ముందుగానే ఫ్రై చేసుకోవాలి. నేను అలాగే పచ్చిమిర్చి అండ్ జీలకర్ర అండ్ కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో, డైరెక్ట్ వేయకుండా. ఈ విధంగా మనం చట్నీ చేసుకోవాలండి, పల్లి చట్నీ బాగుంటుంది. వేడి వేడిగా మినపప్పు బోండాలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయో. చట్నీ కూడా కొంచెం గట్టిగానే ఉండాలి అండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నామండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టండి. బాయ్.